కారు డిక్కీలో ఓ మహిళ చెప్పు, చీర కొంగు కనిపించడం, రక్తపు చుక్కలతో హంతకుడు పోలీసులకు పట్టుబడ్డాడు. కన్నతల్లి తన స్నేహితురాలితో కలిసి వక్రమార్గంలో వెళ్తుందని, దానికి కారణం తన తల్లి స్నేహితురాలు కమల అని భావించి అనుమానంతో హతమార్చినట్టు సంచల విషయాలు వెలుగులోకి వచ్చాయి. వారిద్దరు గత ఇరవై ఏళ్లకు పైగా స్నేహితులు. అయితే కొన్ని నెలలుగా తన తల్లి ప్రవర్తన, తరచూ ఫోన్లు మాట్లాడడం నడవడికలో గమనించిన కుమారుడు ఏదో తప్పుడు పని చేస్తున్నారని అనుమానం పెంచుకున్నాడు. దీనికి కారకురాలు తన తల్లి స్నేహితురాలు కమల కారణమని భావించి నమ్మించి ప్రాణం తీసి కటకటాల పాలయ్యాడు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని రూరల్ పోలీస్ స్టేషన్ పరిధికి చెందిన ముబారక్ నగర్ ప్రాంతానికి చెందిన కమల మరియు పద్మ ఇరువురు గత ఇరవై ఏళ్ల క్రితం నుండి స్నేహితులు. అయితే కమల గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయం ప్రాంతంలో ఇంటి నుండి బయటకు వెళ్లినట్టు స్థానికులు కుటుంబీకుల ద్వారా తెలిసింది. అయితే కమల స్నేహితురాలు పద్మ కుమారుడు రాజేష్ తన తల్లి డిచ్పల్లిలో ఉందని అక్కడికి తీసుకు రమ్మన్నట్టు నమ్మించి కంటేశ్వర్ బైపాస్ రోడ్ గుండా బయలుదేరినట్టు సమాచారం. అయితే మార్గమధ్యంలో ఆగిన అనంతరం కమల రాజేష్ ను నిలదీయగా చితకబాది హత్య చేసి మృతదేహాన్ని చుట్టి అక్కడే పెట్టేసి వెళ్లిపోయినట్టు తెలిసింది. అనంతరం ఏమీ తెలియనట్టు కాస్త మద్యం సేవించి ఇంటికి చేరుకోగా తల్లి ఆరా తీసినట్టు సమాచారం. ఏమీ అర్థం కాక మరల బయటకు వచ్చి మృతదేహాన్ని ఏం చేయాలని ఆలోచనలో పడ్డాడు రాజేష్. పథకం ప్రకారం శుక్రవారం మాక్లూర్ మండలంలోని ఓ గ్రామానికి చెందిన వ్యక్తికి సంబంధించిన కారును అద్దెకు తీసుకొని నిజామాబాద్ బయలుదేరి కారు డిక్కీలో కమల మృతదేహం పెట్టుకొని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి పారవేద్దామనుకున్నాడో ఏమో దాస్ నగర్ సమీపంలోని నిజాంసాగర్ కెనాల్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా వేగంగా వస్తున్న కారుని పోలీసులు అనుమానించి ఆరా తీయగా పాత నేరస్తుడు రాజేష్ అని గుర్తించినట్టు విశ్వసనీయ సమాచారం. అనంతరం కారును తనిఖీ చేస్తుండగా కారు వెనుక భాగం డిక్కీలో నుండి మహిళకు సంబంధించిన చెప్పు, రక్తపు చుక్కలు, చీర కొంగు కనబడడాన్ని గుర్తించగా పోలీసులు నిలదీయగా హత్య ఘటన వెలుగులోకి వచ్చింది. తన తల్లి స్నేహితురాలైన కమల వల్ల తన తల్లి వక్రమార్గంలో నడుస్తుందని అనుమానంతో హత్య చేసినట్టు ఒప్పుకోవడంతో పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కు తరలించారు. చాలా అతి తక్కువ సమయంలో హత్య కేసును ఛేదించడం పట్ల పోలీసు ఉన్నతాధికారుల సైతం అభినందించినట్లు తెలిసింది. నిందితుడిపై గతంలో ముబారక్ నగర్లో హత్యాయత్నం కేసు, అలాగే మరో మూడు కేసులు ఉన్నట్టు గ్రామస్తులు ద్వారా తెలిసింది.
ఏ అన్నా నమస్తే. ఏ అన్నా నమస్తే.